MANA GUNTAKALLU NEWS కి స్వాగతం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిన్న శాసనమండలి అసెంబ్లీలో మంత్రి సత్యకుమార్, ఆరోగ్య శాఖ మంత్రి ఒక తీవ్రమైన వ్యాఖ్యం చేస్తున్నారు. 100 चूहे खा के बिल्ली हज को गई. ఈ వ్యాఖ్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అసెంబ్లీలో పోయేదానికి ప్రజలు ఎంత నమ్మకంతో మీకు పంపించినారు. అసెంబ్లీలో పోయి మన నియోజకవర్గం కష్టాలు, మన నియోజకవర్గం డెవలప్మెంట్ గురించి మాట్లాడతారంటే, ఈరోజు మన సత్యన కుమార్ ఆరోగ్య శాఖ మంత్రి ఓ తీవ్రమైన వ్యాఖ్యం చేసి 100 चूहे खाकर बिल्ली हज को जाती అని వ్యాఖ్యం చేసినారు. ఇది తప్పు కాదు, తప్పున్నారా? ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్ మనోభావాలని దెబ్బతీసలే మీరు. టోటల్ వరల్డ్లో ఎంత ముస్లిమ్స్ ఉన్నారో అంత ముస్లిం మనోభావాలను దెబ్బతీసినారు. హజ్ యాత్ర అంటే పవిత్రమైన యాత్ర. ప్రతి ఒక్కరూ ఎంత పేదవాడు ఉన్నా కానీ, ఎంత సౌకారున్నా కానీ వాడు ఇదే కోరుకుంటాడు, అయ్యా జీవితంలో భగవంతుడా ఒక్కసారి నాకు హజ్ యాత్రకి నా జీవితంలో ఒక అవకాశం ఇవ్వాలని కోరుతాడు. కానీ ఆ మంత్రి ఒక మంచి యాత్రను కించపరిచినారు. మీకు అవసరం లేదు ఈ వ్యాఖ్యం చేసేకి. అపోజిషన్కి మీరు తీవ్రంగా ఖండించండి, పొలిటికల్గా వారు చేసుకోండి. కానీ ఒక మతాన్ని గురి చేసి మీరు మాట్లాడడం చాలా తప్పు అని నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మీరు అనుకుంటున్నారేమో నేను చేసేది అదే, చెప్పేది అదని, కానీ ప్రజలు దీన్ని మరవలేరు, దీన్ని క్షమించరు. మిమ్మల్ని అసెంబ్లీకి పంపాలంటే ముస్లిమ్స్ చాలా అంటే చాలా కృషి చేసి మా సత్యకుమార్ పోయి మా కష్టాల్ని చర్చిస్తారని అనుకున్నారు, కానీ ఇట్లా చేస్తారని అనుకోలే. మీరు కొత్తగా అసెంబ్లీలో పోయిన సత్యకుమార్ గారు, మంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చినారు. ఈ పదవిని మీరు గౌరవించల్లా. ఈ పదవి పెట్టుకొని మీరు చాలా దుర్భాష మాట్లాడినారు. దీనికి తోడు మన సీనియర్ నేత అచ్చెన్నాయుడు గారు కానీ సపోర్ట్ చేస్తున్నారు, ఇది వాక్యం తప్పు అని కాదని. మీకేం తెలుసయ్యా మా మనుషులు ఎంత బాధ ఉందని? ఆ పవిత్రమైన వ్యాఖ్యం చేసి మీరు గబ్బు లేపుతున్నారు. తప్పు ఉందో లేదని మీకు తెలుసు, కానీ వాళ్ళని తెలుసండి ఎవరికి బాధ ఉందో. ఇందువలన నేను National Human Rights South incharge demand చేస్తున్నాను, మీరు బహిరంగ బహిరంగ క్షమాపణ చెప్పాలా. బహిరంగ క్షమాపణ చెప్పి మీడియా మిత్రుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, దాని ద్వారా కానీ మీరు క్షమాపణ చెప్పాలా. అంతవరకు మేము ఊరుకోము. దీన్ని తీవ్రమైన మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇంతవరకు ఎవరు కానీ అసెంబ్లీలో చాలా మినిస్టర్లు వచ్చినారు, ఈ వ్యాఖ్యం చేయలే. మీరు కొత్తగా వచ్చినారయ్యా, కొత్తగా వచ్చి ఏం చెప్తున్నారు మీకే తెలియడం లేదు. అసెంబ్లీకి కొత్త మీరు, ఫస్ట్ సారి మీరు ఎమ్మెల్యే అయినారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా జీవితం చాలా పెద్దగా ఉంది, ఇంకా చాలాసార్లు మీరు మినిస్టర్ కావాలా, ఎంపీలు కావాలా. మా కోరిక ఏమంటే కనుక మన ప్రియతమైన నేత ఎవరు మనకి జనాలకి మంచి చేస్తాడో అతను ప్రతిసారి ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో అడుగు పెట్టాలని. ఆ అసెంబ్లీలో అడుగుపెట్టేకి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఎవరికి అవకాశం ఇలే. మేము మీకోసం చాలా కృషి చేస్తున్నాము. ముస్లిమ్స్ ఈసారి పవిత్రమైన మసీద్లో కానీ ప్రతి ఒక్క సాట కానీ అయ్యా మాకు మంచి నాయకుడు కావాలని కోరుకున్నారు. కోరుకుంటే ఇదేనా మీరు ఇచ్చేది మనకి బహుమతి? ఇదేనా మీకు ఇచ్చేది, మీరు ఇచ్చేది? నేను కోరేది ఏమంటే మా ప్రియతమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా ముఖ్యమంత్రి గారు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీరు దీనిపైన యాక్షన్ తీసుకోవాలా, లేకుంటే ఆంధ్రప్రదేశ్ ముస్లింలు దీనికి మరవలేరు. సామెత చెప్పేకి అది ఒక ఫంక్షన్ హాల్ కాదు, ఒక మీటింగ్ హాల్ కాదు. మీరు ఒక సామెత ఉంది అధ్యక్ష, सौ चूहे खाके बिल्ली हज को गई అనేది. అయ్యా మీరు సామెత చెప్పేకి పోయేది, కష్టాలు చెప్పేకి పోయినారు. అపోజిషన్ని, ప్రతిపక్షాన్ని మీరు ఎదిరించాలంటే కనుక రాజకీయంగా ఎదిరించండి, రాజకీయంగా వాళ్ళకి యాక్షన్కి రియాక్షన్ ఇవ్వండి. కానీ మతాన్ని కులాన్ని కించపరిచే మేము ఊరుకోలేమని మీకు హెచ్చరిస్తున్నాం. నేను National Human Rights South incharge Abdul Malik Saab.